అందరికీ నమస్కారం. Prime ten News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక టీడీపీ పార్టీ కర్నూలు జిల్లాలో సునామీలా దూసుకొచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క చరిత్ర దాగి ఉంది. టీడీపీ పార్టీ గతంలోన ఎన్నడూ గెలవలేనటువంటి నియోజకవర్గంలో తుఫానులా దూసుకొచ్చింది. అలాంటి సందర్భంలో ఒక్కొక్క నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ ఎలా గెలిచింది, ఎంత మెజార్టీతో గెలిచింది, గతంలో ఎప్పుడు గెలిచింది, ప్రస్తుతం ఇప్పుడు ఏ అభ్యర్థి గెలిచాడు అన్నది ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్నూలు నియోజకవర్గానికి వస్తే కర్నూలు నియోజకవర్గంలోన తండ్రి కుమారులు ఇద్దరు ఎవరంటే టీజీ భరత్, టీజీ వెంకటేష్. వాళ్ళిద్దరు టీజీ వెంకటేష్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో, అలాగే టీజీ భరత్ రెండు వేల ఇరవై నాలుగులో ఇద్దరు తెదేపా పార్టీలోనే రంగప్రవేశం చేసి విజయం సాధించారు. అంటే వీళ్ళిద్దరూ తన రాజకీయ ప్రస్థానం అనేది టీడీపీ పార్టీతోనే మొదలుపెట్టారు. కర్నూలు నియోజకవర్గంలోన పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు వేల మెజార్టీతోన టీజీ భరత్ గెలిచారు. అప్పుడు అక్కడ టీజీ భరత్కు టోటల్గా ఈవీఎంలో వచ్చిన ఓట్లు ఏంటంటే ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఒకటి ఓట్లు వచ్చాయి. అలాగే పోస్టల్ ఓట్లు చూసుకున్నట్లయితే రెండు వేల నాలుగు వందల తొమ్మిది ఓట్లు. మొత్తం ఓట్లు వచ్చేసి టీజీ భరత్కు తొంభై ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఓట్లు వచ్చాయి. మరి ఇంతియాజ్కు చూసుకున్నట్లయితే వైకాపా అభ్యర్థికి ఈవీఎంలోన డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లు. అలాగే పోస్టల్ చూసుకున్నట్లయితే వెయ్యి ముప్పై ఏడు ఓట్లు. మొత్తం ఓట్లు వచ్చేసి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లు. ఇక షేక్ జిలానీ బాషా కాంగ్రెస్ అభ్యర్థి, ఈయనకు కూడా ఈవీఎం ద్వారా ఎనిమిది వేల తొమ్మిది వందల ఏడు ఓట్లు. అలాగే పోస్టల్ బ్యాలెట్ ద్వారా నూట పదహైదు ఓట్లు. అలాగే మొత్తం ఓట్లు వచ్చేసి తొమ్మిది వేల ఇరవై రెండు ఓట్లు వచ్చాయి. ఇతరులు చూసుకున్నట్లయితే ఈవీఎంల ద్వారా నాలుగు వేల మూడు వందల ఒకటి, పోస్టల్ నలభై తొమ్మిది, మొత్తం నాలుగు వేల మూడు వందల యాభై రెండు. ఇక నోటాకు వచ్చింది చూసుకున్నట్లయితే ఆరు వందల తొంభై ఐదు ఈవీఎంల ద్వారా, పోస్టల్ ద్వారా ఇరవై మూడు, మొత్తం వచ్చేసి ఏడు వందల పదహారు. ఇట్లా ఈ నియోజకవర్గాల్లోన వచ్చిన ఓట్లు. మరి పార్టీ పరంగా రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోన ఎంత వచ్చామంటే తెదేపా పార్టీకి ఇదే కర్నూలు నియోజకవర్గంలో యాభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై మూడు వచ్చాయి. వైకాపా పార్టీకి అప్పుడు వచ్చేసి యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై మూడు. రెండు వేల పంతొమ్మిదిలోన అదే టీడీపీ పార్టీకి అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు. రెండు వేల పంతొమ్మిదిలోన అదే వైసీపీ పార్టీకి ఎనభై ఆరు వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్లు. ఓటు శాతం కూడా పెరుక్కుంటా పెరుక్కుంటా వచ్చిందని అని చెప్పుకోవచ్చు. ఇలా చూసుకుంటే ఒక్కొక్క నియోజకవర్గంలోన ఒక్కొక్క పరిస్థితులు ఉన్నాయి కర్నూలు జిల్లాలో. అలాంటి సందర్భంలోన ఇప్పుడు ఘన విజయం సాధించిందనే టీడీపీ పార్టీ మనం చెప్పుకోవచ్చు.